హలో అండి, welcome back to my channel. ఈరోజు టమాటా రోటి పచ్చడి చేస్తున్నాను. ఇదైతే టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక పెనం తీసుకుని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, అలాగే వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ప్లేట్ మూసిపెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటోలోని నీరంతా ఇంకిపోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. కొత్తిమీర కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని ఇక్కడైతే నేను రోట్లో నూరుకుంటున్నాను. మీకు కావాలంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రోల్లోకి వేసుకొని నూరుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా బరకగా బాగా దంచుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా దంచుకుంటే సరిపోతుంది. మీకు ఇలానే కావాలంటే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని. ఇక్కడైతే నేను దీనికి పోపు వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్, ఆవాలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా రోట్లో నూరు పెట్టుకున్న పచ్చడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
చేసుకొని మర్చిపోకండి.